కార్తీక మాసంలో గ్రేవీ కర్రీ చేయాలి. ఎలా చేయాలి? ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా ప్రిపేర్ చేయగలం అనుకుంటున్నారా? ఏం కాదు, చాలా సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి దేనికైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇంత టేస్ట్గా వస్తుందా అని మీరే ఆశ్చర్యపోతారు ఇది ఒకసారి ట్రై చేశారంటే. Hi all, welcome to Hadya vlogs. ఇవాళ బెండకాయ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఉల్లి వెల్లుల్లి లేకుండా స్వాములకైనా సరే ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక పావు కిలో వరకు బెండకాయలు తీసుకొని బెండకాయల్ని ఇలా చూపిస్తున్నట్టు హాఫ్ హాఫ్ కింద కట్ చేసుకోవాలి. ఒక బెండకాయని రెండు ముక్కల కింద మాత్రమే కట్ చేసేసుకుని ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్ వరకు ఘాటు వెళ్ళకూడదు, అలా అయితే విడిపోతుంది రెండుగా. ఇలా చూపిస్తున్నట్టు కట్ చేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు, అదే వేయించిన శనగపప్పు అంటారు కదా, అది కూడా వేసేసుకొని 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ వరకు నువ్వులు, 4-5 కొబ్బరి ముక్కలు, పచ్చివైనా ఎండువైనా ఏవైనా పర్లేదు వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు రెబ్బలు, హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్, అల్లం మాత్రమేనండి, అల్లం వెల్లుల్లి కాదు. ఇందులోనే హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు అండ్ కొద్దిగా జీడిపప్పు అండ్ వాటర్ మిలాన్ సీడ్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసుకుని ఒక టమాటాలని ముక్కలుగా చేసుకొని అది కూడా వేసేసుకొని ఫైన్ పేస్ట్ పట్టుకోవాలండి. చూడండి, ఇంత మెత్తగా పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఓ 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయలను, ఈ బెండకాయలు వేసేసుకొని హై ఫ్లేమ్లోనే కొంచెం రోస్ట్గా అయ్యేంత వరకు వేపుతూ ఉండాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. మూత పెట్టకూడదు, మూత పెట్టకుండానే వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్కే ఇవి వేగిపోతాయండి. బెండకాయ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా చేయడం వల్ల జిగురుగా ఉండదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన ఈ బెండకాయలన్నింటినీ వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ ఈ బెండకాయలు వేయించగా మిగిలిన ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చి ఒకటి, రెండింటిని కూడా వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఏదైతే గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ అంతటిని వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా వేగనివ్వాలి. ఇలా కలపడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. జీడిపప్పు అవి వేసాం కాబట్టి అడుగంటేస్తుంది కాబట్టి మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు వేగిన తర్వాత ఆల్రెడీ మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయలు ఏవైతే ఉన్నాయో ఈ బెండకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి మసాలా అంతా బెండకాయలకు పట్టేలాగా నెమ్మదిగా కలుపుకుంటూ కింద నుండి పైకి ఇలా చేస్తూ కలుపుకుంటూ సరిపడా వాటర్ ఆ బెండకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఈ మసాలా అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇందులోనే టేస్ట్కి మనం ముందు సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి మసాలాలో ఇప్పుడు టేస్ట్కి సరిపడేటట్టు సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి మొత్తం గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ. దేనిలోకైనా చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో చపాతీ తినాలంటే గ్రేవీ కర్రీ ఉండాలి కదా. గ్రేవీ కర్రీ ఎలా వస్తుంది ఉల్లి వెల్లుల్లి లేకుండా? ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దేంతో అయినా చాలా చాలా బాగుంటుంది. Please subscribe my channel for more videos. అలాగే లైక్ షేరు మర్చిపోకండి.